మా చిన్న బిడ్డ పన్ను ఊసిపోయింది ఫ్రెండ్స్. పై దూపు అది కూడా ఊసిపోయినాక రెడీ ఉన్నది ఫ్రెండ్స్. మళ్ళీ ఊపు ఘోరంగా ఉంది కదా, కొంచెం అయితే బేట పడుతుంది. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. Hi చెప్పుర్రి,
Hi friends.
Hi friends.
ఎట్లున్నారు ఫ్రెండ్స్? అందరు మంచిగా ఉన్నారా? అన్నం తిన్నారా? ఇక మళ్ళీ ఇట్లా వీడియో చూసుడు అవుతుందో కాదో ఫ్రెండ్స్.
Daddy
ఏది దిమాగ్ తక్కువదా నాకు తెలియదా?
ఉంది, ఒక్కోసారి పోతుంది అది.
అట్టిగా మాటలు పడతావుగా. చికెన్ మంచిగా తిన్నావు, గులాబ్ జామున్ తిన్నావు, ఏం తెలుస్తలే కదా నీకు. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే చూడుర్రి. కూర్చో, వెనకకింద కూర్చో. నేను జరగమంటే జరగాలి, కూర్చోమంటే కూర్చోవాలి. అలా పట్టద్దా నువ్వు? మంచిగా పడతానా చూసినప్పుడు? కొంచెం వీడియో చూసేటప్పుడు నేను సీరియస్ ఉంటా ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు వీడియో ఇంపార్టెంట్.
పడుతుంది.
ఇప్పుడు ఎట్లా వచ్చినో అట్లా కూర్చో, ఇటు వచ్చి ఇక్కడ కూర్చో, మంచిగా కనబడతట్టు. కూర్చో, మంచిగా కూర్చో. అదేది మైక్ ఏది? ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మా ముచ్చట్లు మాట్లాడుకుందాం. ఏంటంటే ఈమె రేపు పంపించేస్తాను ఈమెని. ఎందుకంటే ఇక జ్వరం వచ్చిందని వచ్చింది, 2 రోజులు అయిపోయింది. 2 రోజులు కాదు, 4 రోజులు ఉన్నది. ఎన్ని రోజులే?
5 రోజులు.
5 రోజులు.
5 రోజులు ఉంది.
5 రోజులు ఫుల్ ఎంజాయ్ చేసింది. మేము 2 రోజులకే తీసుకొచ్చినాం, కానీ మంచిగానే ఉన్నది. ఇక మొత్తానికైతే మళ్ళీ పోయినా అంటే రావద్దు చూడు మళ్ళీ.
సరే డాడీ. సరే డాడీ.
మళ్ళీ నాకు మాది కత్తారు గీది కత్తారు అంటే ఆడ అలవాటుగా ఫస్ట్ పోయింది చదువుకోనీకే. పోయిన పని చూసుకోవాలి కానీ అది కత్తారు, టీవీ చూడాలి, సెల్ వత్తాలి, దిమాకు లెక్కలు చేసినావు అనుకో, సెకండ్ సండే కూడా వచ్చుడు ఉండదు.
సరే డాడీ.
చక్కగా ఉంటేనే సెకండ్ సండే, లేకపోతే ఇక నీ అమ్మ ఒక్కటే వస్తుంది మళ్ళీ. నేను కూడా రాను. నువ్వు ఎంత చక్కగా ఉంటే అంత చక్కగా ఉంటుంది నా కథ, లేకపోతే
సెకండ్ సండే కూడా రావాలి.
తగ్గేదే నీ అమ్మ మళ్ళా అట్టుంటుంది మళ్ళీ మనతోటి. ఏమంటారు ఫ్రెండ్స్, అంతే కదా, చదువుకునేది ముఖ్యం. ఫస్ట్ చదువుకోవాలి, చదువుకోవాలి ఫస్ట్. పట్టుకో, నేనే పట్టుకోవాలా? వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళు పట్టుకోవాలి మీరు.
సరే డాడీ.
మీ అక్కను పంపిద్దామా ఉంచుకుందామా? అలా
పంపిద్దాం డాడీ. పంపిద్దాం.
నువ్వేమంటావు?
పంపిద్దాం డాడీ.
పంపిద్దామా?
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇలా మంచిగా తిన్నారు వీళ్ళు. పొద్దుగాల మాడిన దోశలు తిన్నారు, మొత్తం కాలిపోయిన దోశలు మాడిపోయిన ఎట్లున్నాయంటే ఇక దానికి కొంచెం చిన్న క్లిప్లు పెడితే కూడా చూడుర్రి. ఆ మాడిపోయిన దోశలు చేసింది పొద్దుగాలనే. మొత్తం ఫుల్ ఆకలితో అది అయిపోయినాం. అన్నం అయ్యేసరికి చికెన్ తెచ్చి చేసే వరకు మధ్యాహ్నం 3 అయిపోయింది. ఈమె వంటలు అట్లుంటాయి అన్నట్టుగా టైంకు కావు. ఏమంటారు, టిఫిన్ చేయాలంటే 10, 11 చేస్తుంది. మళ్ళీ మధ్యాహ్నం అన్నం తినాలంటే 2, 3 చేస్తుంది. 2-3 గంటలు లేటు పోతా అన్నట్టుగా. 3 గంటలకు తిన్నాం అన్నం, 2 గంటలకు 3 గంటలకు చికెన్ తోటి. మొత్తానికైతే మంచిగా తిన్నారు, ఇక కూర్చున్నారు. ఇక ఏమంటారు, పురుసత్తుగా ఇవాళ మంచిగా మాట ముచ్చట మాట్లాడి ఈమె రేపు పంపించే ప్రోగ్రామ్ ఉన్నది కదా, అది రేపు సాయంత్రం వస్తుంది వీడియో చూడుర్రి. ఏమంటే ఈమె ప్రోగ్రెస్ రిజల్ట్ ఏం చదివింది ఏం లెక్క అనేది రిజల్ట్ మనకు రేపు అన్నట్టుగా. రేపు పేరెంట్స్ మీటింగ్ ఉన్నది ఈ హాస్టల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది. రిజల్ట్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. రిజల్ట్ ఏం రిజల్ట్ ఏం కథ అలా ఏంది అనేది మొత్తం నెక్స్ట్ వీడియోలో వస్తుంది. తప్పకుండా అయితే కొత్త ఉత్సవాలు జర సబ్స్క్రైబ్ చేయరు ఫ్రెండ్స్. మా అసలు డాడీలకు సపోర్ట్ చేయాలా మీ అసంటోళ్ళు. అంతేగా మొత్తం పోరగాళ్ళే పెట్టాలా వీడియోలు? మా అసంటి ఏమంటారు ఫాదర్స్ పెట్టొద్దా? ఫాదర్స్కి సపోర్ట్ చేయరా? అందరికి సపోర్ట్ చేయాలి, అందరు ఎదగాలి, అందరు మంచిగా ఉండాలి, అందులో అందరు ఉండాలి. <laughs> నేను గులాబ్ జామ్ ఇచ్చి తప్పు చేసినావు.
దగ్గుకుంటా కూడా తిన్నది డాడీ, దగ్గుకుంటా కూడా తిన్నది.
గులాబ్ జామ్ ఇట్లా చూపించి తినాలి అంతే, నీకు అంతే చేయాలి. చెప్పు ఇంకేం సంగతి?
రేపు నాది ప్రోగ్రెస్ కార్డ్ వస్తుంది డాడీ, అప్పుడు మార్క్స్ చూడాలి ఎన్ని వచ్చినాయో. ప్రోగ్రెస్ కార్డ్ వస్తుంది రేపు. మేడం రేపు రమ్మన్నది పేరెంట్స్ని. అప్పుడు ప్రోగ్రెస్ కార్డ్ చూసి మళ్ళా వీడియో పెడతాం ఫ్రెండ్స్.
చెప్పు ఇంకా. నువ్వు నన్ను చూస్తావేంటి? వీడియో ఏంది, ఏంది కథ, ఏం లెక్క నువ్వు చెప్పాలి. నన్ను చూస్తావేంది, నా ముఖం చూస్తావేంది? ఇంకా ఇగిలిచ్చుడు తప్పితే ఏం లేదంటున్నాయి ఇక నీకాడ. మాట్లాడు
ఇక మా బిడ్డ రేపు హాస్టల్కి వెళ్తుంది కదా ఫ్రెండ్స్. అయితే
ఇక, చెప్పిందే చెప్పు ఇక, అదే చెప్పు ఇక. నీకు తెలివి, నీ తెలివి నీకు ఉండాలి. ఇక నేను చెప్పిందే రేపు పోతుంది కదా ఫ్రెండ్స్ అంటే ఏం చెప్తావు నువ్వు?
నేను ఏం చెప్తాను,
ఆల్రెడీ అలా చేసినాం, తిన్నాం, అయిపోయింది, నేను చెప్తే అయిపోయా. ఇంకేముంటాయి ఫ్రెండ్స్?
ఆల్రెడీ మా అన్నీ చెప్తి, నువ్వు చెప్పేది చెప్పాలి, మంచిగా చదువుకోవాలి, ఇంకా ఏదన్నా ఉంటుంది.
అదే చెప్తున్నాం కదా, వెళ్ళేదే హాస్టల్కి చదువుకోవడానికి, అందుకనేసి మంచిగా చదువుకోవాలి.
మళ్ళా బోరింగ్, నువ్వు నీ మాటలే నాకు బోర్ కొడతాను ఫస్ట్.
ఆ! <laughs> మంచిగా చదువుకోవాలి, మంచిగా జాబ్ తెచ్చుకోవాలి.
ఇక అదే ఇక బంద్ చేయి ఇక.
<laughs>
నువ్వు మాట్లాడావనా? నువ్వు నువ్వు మాట్లాడు, నాకు మంచిగా అనిపించాలి నువ్వు మాట్లాడితే. మాట్లాడు, అట్లా మాట్లాడాలి.
అట్లా మాట్లాడాలి. ఆశకొస్తే మంచిగా చదువుకోవాలి ఉండాలి.
ఏం చెప్పినా ఓన్కి అర్థం కాదు, సృష్టిలో కూడా అర్థం కాదు నువ్వేం చెప్పినావు. మంచిగా చెప్పు.
హాస్టల్కి పోతే మంచిగా చదువుకోవాలి,
ఇంకా
మంచిగా ఉండాలి, పనులు చేసుకోవాలి.
ఏం పనులు
అంటే హాస్టల్ పోతేనే చదువుకోవాలా బిడ్డ? ఇంట్లో ఉంటే చదువుకోవద్దా? ఇంట్లో ఉంటే మీరు కూడా మంచిగా చదవాలి కదా.
మరి ఉంచుకో, ఇంట్లో ఉంచుకొని చదివించుకోవాలా?
ఆహా, ఇది ఇంట్లో ఉంటది కదా, ఇది కూడా చదవాలి కదా. హాస్టల్ పోయిన వాళ్ళు మంచిగా చదవాలి, ఇంట్లో ఉన్న వాళ్ళు మంచిగా చదవాలి.
నువ్వేమని చెప్తావా దానికి, చిన్నదానికి? ఈ అంటది ఇక.
అందరు మంచిగా చదువుకోవాలి.
ఈమె పన్ను ఊసిపోయింది ఫ్రెండ్స్. ఇట్లాను చూపి, ఇట్లా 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 చూడుగా ఎగ్ పన్ను.
కిందికి వచ్చింది ఇంకొంచెం.
ఆ పన్నే, ఆ సంటల పన్ను ఏంది అంత పెద్దగా ఉంది, అది ఊతుంది అది.
మొత్తం కిందికి వచ్చింది, ఇంకొంచెం ఉంది.
ఇట్లా కిందికి వచ్చేసింది డాడీ.
అది కొస మీద ఆగింది కదా. ఇట్లా ఇట్లా
అప్పటి నుండి ట్రై చేస్తుంది డాడీ.
ఆ పన్ను కూడా ఊతుంది ఫ్రెండ్స్. కింద పన్ను పోయింది, మీద పన్ను పోయింది, పోతుంది. మీద పన్ను ఓనికున్నది
నా మూడు పోయినాయి, దీంతో ఒకటి పోయింది.
ఏమో ఎత్తు పన్ను దానిలాగా ముంగడికి వచ్చింది పన్ను.
ఊగుతుంది ఇట్లా, ఇంకొంచెం ఉంది, పోతుంది.
ఇక ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలల్లో ఇక ఏమి ఉండదు. ఈమె రానికే ఎప్పుడు మళ్ళీ సంక్రాంతి సెలవులకు వస్తుంది, అంటే ఒక 10-15 రోజులు పడుతుంది అనుకోరి, అప్పుడు ఉంటుంది. మళ్ళీ ఒక 4-5 రోజులు ఉంటుంది. ఇక తర్వాత ఏమున్నది కథం, ఈ ఎండాకాలం సెలవులకే. మళ్ళీ ఏమన్నా మనం సెకండ్ సండే సెకండ్ సండే పోవుడే. ఇక నెక్స్ట్ రేపు ఒక్క వీడియోలు ఉంటుంది, తర్వాత మాయం. ఏమున్నా ఇక మా బిడ్డల కథనే ఉన్నది ఫ్రెండ్స్. ఇక వీళ్ళే ఉన్నారు ఇద్దరు, వీళ్ళు కౌల పిల్లలు. ఈ కౌల పిల్లలు అని ఈమె ఉన్నప్పుడు ఎట్లుండే అంటే మంచిగా వీళ్ళని తీసుకొని స్కూల్కి పోతుండే, ఇద్దరిని తీసుకొని. ఇప్పుడు ఏంటంటే వీళ్ళని స్కూల్ కాడ పోయి వడగొట్టి రావాలి మేము. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని కష్టాలు ఉన్నాయి, కొన్ని సంతోషాలు ఉన్నాయి, కొన్ని ఏమంటారు అన్నీ ఉన్నాయి, దుఃఖాలు సంతోషాలు అన్నీ. ఈమె పోతే కొంచెం ఫ్రీ ఉంటుండే, ఈమె అంటే ఈమె ఉంటే కొంచెం ఫ్రీ ఉంటుండే. ఇక మేము ఎటైనా పోయినా కానీ తొందర రావాలి. ఈమె ఉన్నా అనుకో మేము ఏ టైంకి వచ్చినా ఏం కాకపోతుండే. ఇక చిన్నపిల్లలు ఉన్నాయి ప్రాబ్లమ్స్. ఏమంటే అంత ప్రాబ్లమ్స్ లేకపోతుండే, కానీ మనం చదువు ముఖ్యం కాబట్టి పంపించాలి. ఎవరి వాళ్ళు అది చేయాలి కదా, పంపించాల్సిందే. ఇక వీళ్ళు వస్తారు, వీళ్ళు ఏం భయపడరు, కానీ అన్నీ అవుతాయి, నడిపించుకోవాలి. ఏమంటారు ఫ్రెండ్స్, ఏమంటారు?
అంతే డాడీ.
ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాం, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. తప్పకుండా కొత్త వస్తువులు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ మాకు అదే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kirrak Kaka vlogs. Okay friends, ఎక్కడాక వచ్చింది చూడుకో. తప్పకుండా అయితే లైక్ చేయరు ఫ్రెండ్స్, జరా సపోర్ట్ చేయాలా.
9 minutes వచ్చింది డాడీ.
కూర్చోవచ్చి జర సపోర్ట్ చేయాలా మా సొంటోళ్ళకు సపోర్ట్ చేయాలా. పోరగాళ్ళు అంతా పిచ్చి పిచ్చి వీడియోలు చేస్తారు. ఇప్పుడు నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. సపోర్ట్ చేస్తే నాకు కూడా మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇక ముగ్గురు బిడ్డలు వాళ్ళ పరిస్థితి అది వర్ణనాతీతం. ముగ్గురు బిడ్డలు అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. ముగ్గురు బిడ్డలు అంటే ఇక వీళ్ళు ఎదిగా కొద్దీ ఖర్చులు కూడా అట్నే పోతూ ఉంటాయి. మేకప్లు గీకప్పులు అవి ఇవి రుద్దుకోడు పూసుకోడు, ఆడవాళ్ళ ఖర్చులు వేరే ఉంటాయి ఫ్రెండ్స్. మగవానికి ఒక అంగి వేసుకొని ప్యాంట్ వేసుకొని చెప్పులు వేసుకుంటే సరిపోయి. వీళ్ళకి అట్లా ఉండదు. ముక్కుకు కావాలి, చెవులకు కావాలి, ముఖానికి కావాలి, పెదవులకు కావాలి. రాను రాను ఇక ఖర్చులు పెరుగుతా ఉంటాయి. వీళ్ళు పెరుగుతా అంటే ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అందుకే సపోర్ట్ చేయరు, ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయి మాకు. అర్థం చేసుకోరు ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయర్రి. ముగ్గురు బిడ్డల తండ్రిని అడుగుతానా, లైక్ చేసి చెయ్యర్రి. లైక్ చేస్తే పోయేదే ఉన్నది, ఇట్లా వత్తాలి అంతే. లైక్ చేసుడు, లైక్ చేస్తే పోయేదే ఉన్నది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని కూడా ఇట్లా ఒత్తుడే, ఒత్తనికే ఏమవుతుంది, నేలకు నొప్పి వస్తుందా?
మళ్ళీ డబ్బులు కూడా ఏం ఖర్చు కావు కదా ఫ్రెండ్స్.
ఇట్లా పోయి గిట్ల ఒత్తాలి, ఇట్లా పోయి గిట్ల ఒత్తాలి. 2 సార్లు ఒత్తి కూర్చోర్రి సప్పుడేక. మా వీడియోలు వచ్చినప్పుడు జర చూసుడుర్రి. చూసినప్పుడు అలా ఒక్కసారి గిట్ల లైక్ బటన్ ఒక్కసారి ఒత్తుర్రి. ఇక తర్వాత నుంచి ఇప్పుడు 2 సార్లు ఒత్తుర్రి. మళ్ళీ తర్వాత మా వీడియోలు వచ్చినప్పుడు ఒక్కొక్కసారి ఆ లైక్ బటన్ ఉంటుంది కదా, అది ఒత్తుర్రి, అయిపోయి. ఇంకేముంది ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలల్లో ఇక వీళ్ళిద్దరే ఉంటారు. ఇక నెక్స్ట్ వీడియోలల్లో అంతా ఇక ఏమంటారు, కొంచెం ముగ్గురం అందరంటే మంచిగా ఉంటుంది. ఒకరు తక్కువైనా అంత ఏమో అవుతుంది కదా, అట్లుంటుంది అన్నట్టుగా. కానీ కొన్ని కావాలంటే కొన్ని అది చేయాలి, తప్పది. చదువు ముచ్చట కదా, తగ్గేదేలే నీ యొక్క పుష్పరాజ్ అనరి.
నీ యొక్క
అట్లా అన్నట్టు. తప్పకుండా అయితే నేను చెప్పింది చేయండి. ఒకసారి లైక్ బటన్ వస్తే ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కష్టాలు చెప్పుకుంటే ఇక మస్తు ఉంటాయి ఫ్రెండ్స్ బాధలు. ముగ్గురు బిడ్డలు అంటే మామూలు విషయం కాదు. ఒక్కొక్కరైతే భయానికే గుండె దడ వస్తుంది ముగ్గురు బిడ్డలు అంటే. కానీ మనది అట్లా కాదు, ఏదైనా దూసుకపోవడే, అంతా నడిపించుకపోవడే. ఎంత పెద్ద పెద్ద ఏమంటారు ఏమంటారు పెద్ద అక్కడ నుంచి పెద్ద పెద్ద గోళం వస్తుంది కదా పైనుంచి, అట్లాంటి గోళం వచ్చినా మనం ఏ గోళంలో దాక్కోవాలని చూస్తాం. గోళం అంటే ఇలా అర్థం కాలేక అట్నే అవుతారు. మీ ఏమంటారు సిమెంట్తో చేసిన ఇటు ఉంటాయి కదా దాన్నే తొట్టిలో పోయి దాక్కునే రకం మనం. అట్లా పిల్లి ఇరికే బొక్కలల్లో పోయి ఇరికి దాక్కునే రకం. చెప్తారా ఇంకేమన్నా మీరు? ఇలా మాటలు రావు ఫ్రెండ్స్, నేనే మాట్లాడి సుశీల్ కదా నా కష్టాలు అర్థం చేసుకోరు జర. వీళ్ళు జర పెద్ద పెరిగితే ఏమన్నా మరి నాకు ఇక ఇట్లా వీడియోలు తీసేటప్పుడు మాట్లాడతారు కావచ్చు, కానీ వీళ్ళు ఇంకా చాలా డెవలప్ అయ్యేది ఉన్నారు. డెవలప్ చేయాలి నేను ఇంకా ఇలా డెవలప్ చేయాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయాలి. ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయి నాకు. అది మాట్లాడుతా అంటే చూస్తే తప్పితే ఏం చేస్తలే. నా లోపల పన్ను ఉన్నది, పన్నుతోని లోపల గేమ్ ఆడుతాను.
బయటికి లోపలికి బయటికి లోపలికి అంటుంది.
పీకాలా దా ఇట్లా గుంజితే బయటకు వస్తుంది.
పొద్దునే ట్రై చేసింది, బ్లడ్ వెళ్ళింది మొత్తం.
ఒక్కడే దెబ్బ గుంజుతా దా.
డాడీ.
ఆ దారం తీసుకురా బిడ్డ, పెట్టి గిట్లా అంటే వస్తుంది.
చూడండి,
ఏం కాదు. నేను చిన్నప్పుడు నాది నేను ఇట్లా చుట్టి గిట్లా అనేది దెబ్బకు బయటకు వచ్చేది.
నా పని కూడా అట్లా ఊగితే నేను ఇట్లా లోపల గణేష్ నా ఇల్లు పోయింది.
అదే పోతుంది. ఊకే పన్ను ఇట్లా అనద్దు, గొగ్గి పనులు వస్తాయి. నా పనులు ఎట్లా పెద్దగా ఉన్నాయి, ఇట్లాంటి పనులు వస్తాయి నీకు కూడా. ఇటు ఇట్లా అంటే అనద్దు అట్లా. మంచి పనులు ఉండాలంటే ముట్టుకోకుంటే సప్పుడేకుండా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. జర ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయి. ముగ్గురు బిడ్డలు ఉన్న వాళ్ళ కష్టాలు ముంగట ముంగట వీడియోలలో మీరే చూడుర్రి. చెప్పేదానికంటే చూస్తేనే మంచిది. అవి చూడాలంటే తప్పకుండా లైక్ బటన్ వత్తి సబ్స్క్రైబ్ బటన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీ చూడతో మళ్ళీ వస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka bye. Please do subscribe Kirrak Kaka vlogs. Bye friends, enjoy.
Bye.
వీళ్ళు ఎప్పుడు వీడియో అయిపోతుందని చూస్తారు ఫ్రెండ్స్. వీళ్ళని వీడియో తీయనీకే తినబెట్టి పాడు చేసి ఇది చేసి నడువురి నడువురి అని బర్రెని పొడిచినట్టు కొడితే వస్తారు వీళ్ళు. మా కష్టాలు తెలియవు ఫ్రెండ్స్, నా కష్టాలు మీకు చాలా తెలియాలి. చూడండి మీరే ఎవరన్నా మాట్లాడతారా?
ఇట్లుంటాయి ఫ్రెండ్స్ బాధలు. ముగ్గురు బిడ్డల తండ్రి అంటే అట్టిగా ఉండేవి. మీ అసలు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నాకు చాలా సపోర్ట్ అవుతుంది, ఖర్చులకు వస్తాయి. ఖర్చులకు ముగ్గురు బిడ్డలకు ఖర్చులు అంటే అట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్. అర్థం చేసుకొని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా కష్టాలు అంటే వీళ్ళతో ఎట్లుంటుంది ముంగట ముంగట అనేది ఆ వీడియోలనే చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇది మూడోసారి నాలుగోసారి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్.
తీసుకురాపో తీసుకురాపో ఇక కడి. మా చిన్న బిడ్డ పన్ను ఊసిపోయింది ఫ్రెండ్స్. పై దూపు అది కూడా ఊసిపోయినాక రెడీ ఉన్నది ఫ్రెండ్స్. మళ్ళీ ఊపు ఘోరంగా ఉంది కదా, కొంచెం అయితే బేట పడుతుంది. మళ్ళీ ఒకసారి ఊపవా?
కొంచెం ఏదైనా తాకిందంటే.
అయిపోయినట్టే. మళ్ళా మంచిగా దగ్గరికి వెళ్ళి అబ్బబ్బబ్బబ్బబ్బో చింతగింజ లెక్క ఉంది కానీ నొస్తలే బిడ్డ?
వస్తలే డాడీ.
మంచిగా అనిపిస్తుందా? గుంజాలా? గుంజ పట్టు, గుంజ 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 గుంజ
వద్దు డాడీ, వద్దు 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 వద్దు
పట్టు బిడ్డ, నొప్పి పోతుంది. పట్టు పట్టు పట్టు.
వద్దు.
వాళ్ళను ఇక కింద పన్ను పోయింది, ఏమా పట్టుకొని కానీ పట్టు. కింద పన్ను, ఇక కింద పన్ను పోయింది ఫ్రెండ్స్. పైన దూపు, అది బోనిక రెడీ ఉంది. ఇక రేపో మాపో ఖతం ఖర్గా.
పళ్ళు తోముకున్నప్పుడు ఊడిపోతుంది.